మళ్ళీ బెలూన్ లాగా ఫుల్గా ఎక్స్పాండ్ అయ్యి లంగ్స్ మళ్ళీ బెలూన్లోంచి గాలి వచ్చినట్టు ఫుల్లీ కాంట్రాక్ట్ అవ్వడం. అది మనం ఎప్పుడైతే ఇన్హేల్ ఎగ్జేల్ అని చెప్పుకుంటున్నామో స్పెసిఫిక్గా దాని మీనింగ్ అదే అనమాట. డీప్గా ఇన్హేల్ చేసి డీప్గా ఎగ్జేల్ చేస్తే మనకి మనం ఇందాక చెప్పుకున్నాం కదా బ్రెయిన్కి స్ట్రెస్ ఫ్రీ సిగ్నల్స్ వెళ్తాయని, అది ఆటోమేటిక్గా జరిగి మనకి రిలాక్సేషన్ అనేది ఇమీడియట్లీ మీరు షోల్డర్స్లో ఫస్ట్ రిలాక్సేషన్ అబ్జర్వ్ చేసేస్తారు. అండ్ then అలానే మొత్తం బాడీ కామ్ డౌన్ అవుతుంది. ఫస్ట్ ఆ పా యాంగ్జైటీ కానీ లేకపోతే ఆ ఇన్ఫ్లమేషన్ కానీ ఫస్ట్ ఇమీడియట్లీ ఫస్ట్ స్టాప్కి వచ్చేస్తుంది, తగ్గిపోతుంది. అండ్ then మనం దానికి కావాల్సిన అదర్ థింగ్స్ మనం చేసుకోవచ్చు. అండ్ ఖచ్చితంగా సివియారిటీ ఉంటే మాత్రం ప్రిస్క్రిప్షన్ తీసుకుంటూ ఇవి చేసుకుంటే, అండ్ డయటరీ చేంజెస్ ఖచ్చితంగా గ్రీన్స్ తీసుకుంటూ, హెల్దీ గ్రీన్స్ అంటే మన ఆకుకూరలు బాగా కన్జ్యూమ్ చేస్తూ, అండ్ ఒక్కొక్కరికి ఒక్కొక్కవి ట్రిగర్ ఉంటాయి ఇన్ఫ్లమేషన్వి. సో అందుకనే ప్రిస్క్రిప్షన్ అని చెప్పుకుంటున్నాం మనము. అది మెడికల్గా మనం ఏం చేయాలో అవి చేసుకుంటూ ఇవి ఎవ్రీడే ఇన్కార్పొరేట్ చేసుకుంటే స్లోగా మెడిసిన్ అవసరం లేకుండా మనం దాటేయగలుగుతాం. అండ్ రెగ్యులర్గా మనం మన బాడీతో చేసుకునే సింపుల్ సింపుల్ రొటేషన్స్తో మనం దాన్ని రిజాల్వ్ చేసుకోగలుగుతాం. సో ఇవి హ్యాండ్ మూమెంట్స్ చూసాం కదా, అలా స్లోగా లెగ్కు చూద్దాము. ఇన్హేల్ చేసి ఇది వాల్ సపోర్ట్తో కూడా చేయొచ్చు. స్లోగా రైట్ లెగ్ తిప్పి వెరీ స్లోగా ఇన్హేల్ చేస్తూ పైకి ఎక్స్, ఇది కూర్చొని కూడా చేసుకోవచ్చు అండి మీరు. స్లోగా ఎగ్జేల్, ఇన్హేల్, ఎగ్జేల్, అలా చేసుకొని స్లోగా ఇన్హేల్ చేస్తూ open close, open close, open close, స్లోగా రిలాక్స్. అలానే ఈ లెగ్తో కూడా స్లోగా open close, open, inhale exhale, inhale exhale చేసి ఓపెన్ క్లోజ్, ఎంత వీలైతే అంత ఓపెన్ క్లోజ్, ఇలా స్లోగా at least ten times each leg పైన ప్రాక్టీస్ చేసుకుంటూ ఓపిక ఉన్నప్పుడు న్యాచురల్ రిథమ్ని ఎప్పటికప్పుడు ఎవ్రీ జాయింట్ తర్వాత ఒక పామ్ చెస్ట్ పైన ఒక పామ్ హ్యాండ్ పై టమ్మీ పైన పెట్టుకొని డీప్ ఇన్హలేషన్ తీసుకొని natural expansion stomach, chest, throat and deep exhalation. మళ్ళీ డీప్ ఇన్హలేషన్, డీప్ ఎక్సలేషన్, స్లోగా అలా చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా కామ్ డౌన్ అవ్వడము అనేది చూస్తాము. ఇది ఉత్తి రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళే చేయాలా, వేరే వాళ్ళు చేయకూడదు అంటే అలా ఏం లేదండి. ఎల్డర్స్ మన కొంచెం ఏజ్ వచ్చి ఇప్పటి వరకు ఎక్సర్సైజ్ చేయలేదు అన్న వాళ్ళు ఇవి చేసుకోవచ్చు.
జాయింట్ రొటేషన్స్ కాబట్టి ఇవి స్లోగా చేయడం వల్ల ఏంటంటే మోర్ పవర్ వస్తుంది అనమాట. అంటే రిలీవ్ అవుతాయి జాయింట్స్ అన్ని పెయిన్తో. అండ్ ఏదైనా పట్టేసున్నా కానీ ఫిజియోథెరపీలా కూడా ఈ జాయింట్స్ అవసరమైనవి చేసుకోవచ్చు. అలానే స్లోగా మనము హిప్ రొటేషన్ కూడా హ్యాండ్స్ ఇలా పెట్టి స్లోగా చాలా స్లోగా మూవ్ చేసుకొని ఎక్సేల్ చేస్తూ అలా ఆపోజిట్ సైడ్. అండ్ స్లోగా గోడకు ఆనుకొని వృక్షాసన అనమాట. స్లోగా ఇలా లెగ్ ఫుల్గా పైకి అక్కర్లేదు, జెంటిల్గా ఇలా పెట్టుకొని కూడా మనము ఇలా నీ ఓపెన్ చేసుకొని హ్యాండ్స్ పైకి డీప్ బ్రీత్ ఒకే పాయింట్ కేసి చూస్తూ ఆర్ ఐస్ క్లోజ్ చేసుకుంటూ డీప్ బ్రీత్ తీసుకొని వాల్కి మనం లీన్ అయ్యి కూడా ఇది చేసుకోవచ్చు. స్లోగా రిలాక్స్. మళ్ళీ ఇన్హేల్ చేస్తూ పెట్టుకొని స్లోగా రిలాక్స్. అలా ఒక త్రీ టైమ్స్ అట్లీస్ట్ చేసుకొని ఇన్హేల్ చేస్తూ లెగ్ పెట్టుకొని స్లోగా ఎక్సేల్ చేస్తూ రిలాక్స్. అలానే స్లోగా ఎక్సేల్ చేస్తూ రిలాక్స్. ఎక్కడైనా కానీ జాయింట్స్ పైన ఎక్కువ ప్రెషర్ పడేలాగా మాత్రం కాకుండా జాయింట్స్కి మనం బ్లడ్ ఫ్లో ఇచ్చేలాగా మనం ప్యాటర్న్ చేసుకుంటూ ఉంటే, రెగ్యులర్గా చేసుకుంటే మనం రిలాక్సేషన్ టెక్నిక్స్ చూడగలుగుతాము. అలానే ఇప్పుడు కూర్చొని చేసేవి కూడా చూద్దాము. స్లోగా ఇలా కూర్చొని సుఖాసనాలు ఆర్ అర్ధ సిద్ధాసన అంటే ఇలా లెగ్ పెట్టుకొని ఓపెన్ వైడ్ లెగ్స్ అంటే ఏవి ఇలా రెస్ట్రిక్టెడ్గా లేదమ్మా, బ్లడ్ ఫ్లో ఎక్కడ రిస్ట్రిక్ట్ అవ్వకుండా అర్ధ సిద్ధాసన ఇలా పెట్టుకొని స్లోగా మనం ఇప్పుడు సైడ్ నుంచి చూద్దాము. ఇలా హ్యాండ్స్ పెట్టుకొని ఇన్హేల్ చేసి స్లోగా ఫార్వర్డ్ లీన్ అవ్వడం. డీప్ ఎగ్జలేషన్ మాత్రం చాలా ఇంపార్టెంట్. మీరు అబ్జర్వ్ చేస్తే ఇన్హేల్ చేసేటప్పుడు కూడా ఎంత స్లోగా పైకి వస్తున్నామో చూడండి. అదే స్పీడ్లో గాలి కూడా తీసుకోవాలన్నమాట అని కాకుండా స్లోగా ఇన్హేల్ చేస్తూ స్లోగా ఎక్సేల్ చేస్తూ కిందకి వెళ్ళడం. స్లోగా ఇన్హేల్ చేస్తూ పైకి వచ్చి స్లోగా ఎక్సేల్ చేస్తూ స్లోగా ఎక్సేల్ చేస్తూ. సో మన ఇన్హేలేషన్ అండ్ ఎగ్జలేషన్ అనేవి మన మూమెంట్తో సింక్ అవ్వాలన్నమాట. అప్పుడు మన జాయింట్స్కి బ్లడ్ ఫ్లో అనేది స్లోగా సప్లై అయ్యి ఆక్సిజన్తో పాటు టాక్సిన్స్ రిమూవ్ అవుతూ ఉంటే మన బాడీ కామ్ అవుతూ ఉంటుంది. అలానే ఇలా మనం వజ్రాసనంలో కూర్చొని హ్యాండ్స్ ఇలా ఉంది కదా, ఆది ముద్ర అంటాం. ఆది ముద్ర కూడా హ్యాండ్స్ ఇలా పెట్టుకున్నప్పుడు ఇది ఆది ముద్ర చాలా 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 రిలాక్సింగ్ అనమాట. ఈవెన్ మనం ఇది ఇన్సామ్నియాని కూడా, అంటే స్లీప్లెస్నెస్ని, ఎప్పుడు స్లీప్లెస్నెస్ వస్తుంది? యాంగ్జైటీ అండ్ స్ట్రెస్ ఉన్నప్పుడు కదా. సో ఈ ఆది ముద్ర పెట్టుకొని మనము ఇన్హేల్ చేస్తూ స్లోగా ఇలా ఎక్సేల్, మళ్ళీ స్లోగా ఇన్హేల్ చేసుకుంటూ స్లోగా ఎక్సేల్, ఇన్హేల్ అండ్ స్లోగా ఎక్సేల్ చేసుకొని స్లోగా ఇలా చైల్డ్ పోజ్లో రిలాక్స్ అయ్యి ఏ స్ట్రెచ్ లేకుండా జెంటిల్గా చైల్డ్ పోజ్లో స్లోగా పైకి వచ్చి ఇలా రిలీజ్ చేసుకుంటే, మనం ఇవి కనుక రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటే చాలా చాలా మంచి రిజల్ట్స్ చూస్తాము. మనం ఇందాక చెప్పుకున్నట్టు ఆది ముద్ర కూడా చాలా మంచిదండి, మన బాడీని కామ్ చేస్తుంది అండ్ చాలా స్ట్రెస్ రిలీవ్ చేస్తుంది అనమాట. రెగ్యులర్గా ten to fifteen minutes every day ఇది ప్రాక్టీస్ చేసుకుంటే చాలా మంచిది. అలానే మేరుదండ ముద్ర స్పైన్కి కూడా కావాల్సింది రైట్ థంబ్ ఇలా పెట్టుకొని నేవల్ దగ్గర ఇలా పెట్టుకున్నప్పుడు కూడా మన స్పైన్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది అనమాట. అది కూడా మనకి స్పైన్ స్ట్రాంగ్ అవుతున్న కొద్దీ ఇన్ఫ్లమేషన్ డిసీజెస్ అనేవి మనం తగ్గడం చూస్తాం, ఎందుకంటే బ్రెయిన్ రిలాక్స్డ్గా ఉంటుంది అప్పుడు. ఇలా కూడా మనం చేసుకోవచ్చు. ఇది at least ten to fifteen minutes mudras అనేవి ten to fifteen minutes per day morning and evening చేస్తే చాలా మంచి రిలాక్సేషన్. అలానే చిన్ముద్ర కూడా ఇలా ఫింగర్ టిప్స్ పెట్టుకొని మనం చూసాం కదా, చిన్ముద్ర కూడా వెరీ వెరీ రిలీవింగ్ అండి, స్ట్రెస్ రిలీఫ్. మనం చూస్తే ఇవన్నీ ప్రీమెడిటేటివ్ ఆసనాస్ అంటారు. అంటే ధ్యానానికి కూర్చునే ముందు మనం చేసుకునే పోజెస్ ఇవన్నీ. అంటే బాడీ కామ్ అయ్యి focus, attention and stress free లేని జోన్ కదా ధ్యానం చేయడం అంటే. సో అదే మనకి లైఫ్ స్టైల్లో కూడా ఇన్కా ఇన్కార్పొరేట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనము చాలా డిసీజెస్ని మనం ఫైట్ చేయొచ్చు. ఎస్పెషల్లీ ఇలా జాయింట్స్కి అండ్ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్కి అలా ఇవి చాలా చాలా మంచివి అన్నమాట. ఇలా స్లోగా at least ten to fifteen minutes కనుక మనం ఇవి చేసుకుంటే మనకి చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయండి. ఇవన్నీ మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటూ దీని రిజల్ట్స్ని మీరు అనుభవిస్తున్నారు అండ్ షేర్ చేస్తున్నారు అందరికీ అని నేను అనుకుంటున్నాను. చేయకపోతే ఖచ్చితంగా మీరు చేయండి, అందరికీ స్ప్రెడ్ చేయండి. మంచి good news and good good things ఎప్పుడు ఎంత స్ప్రెడ్ చేస్తే అంత మంచిది, అవి మనకే రిటర్న్ వస్తాయి టెన్ టైమ్స్గా. అందుకే మనం అంటాం కూడా ఈ yoga పాత్లోనే మనకు మెయిన్ థింగ్ ఏంటంటే లోకా సమస్త సుఖినో భవంతు అంటాం కదా. అదే మనం మంచి థింగ్స్ ఎంత స్ప్రెడ్ చేస్తే మనకు తెలిసిన మంచి ఆటోమేటిక్గా మన వరల్డ్, మనతో పాటు మన వరల్డ్ అంతా కూడా పీస్ఫుల్ అవుతుంది. సో అలా మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటూ పీస్ఫుల్ లివింగ్ త్రూ yoga మనం చేసుకోవచ్చు. ఇలా మనకి మళ్ళీ ఇంకోసారి కొత్త కాన్సెప్ట్తో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు.